నటుడు రాజ్ తరుణ్ లావణ్యాల ఎపిసోడ్ రోజుకొక మలుపు తిరుగుతోంది. ఇప్పటికే రాజ్ తరుణ్ పై ఆయన ప్రియురాలు లావణ్య పలుమార్లు నార్సింగి పోలీసులకు ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. దీంతో ఇటీవల పోలీసులు ఆయనకు నోటీసులు కూడా పంపించారు. అయితే ఈ క్రమంలోనే రాజ్ తరుణ్, హీరోయిన్ మాల్వి మల్హోత్రాల మధ్య జరిగిన వాట్సాప్ చాట్ తాజాగా లీక్ అయింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి.
భవిష్యత్ అవసరాలకు వర్తమానపు అవకాశమే ఈశాన్యలో మీరు పెట్టే పెట్టుబడి. ఈశాన్య వెంచర్స్ లో ఇప్పుడే ప్లాట్ బుక్ చేసుకోండి. మీ దగ్గరలోని ఈశాన్యాస్ ప్రాపర్టీ అడ్వైజర్ ను సంప్రదించండి.
రాజ్ తరుణ్ లావణ్యాల వ్యవహారంలో తాజాగా మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. మాల్వి మల్హోత్రాతో నాకు ఎలాంటి రిలేషన్ లేదని, కేవలం ఫ్రెండ్స్ మాత్రమే అని రాజ్ తరుణ్ ఇన్నాళ్లు చెప్పుకుంటూ వచ్చాడు. అయితే ఈ క్రమంలోనే వీళ్ళిద్దరి వాట్సాప్ చాట్ లీక్ అవడంతో ఇప్పుడు అంతా షాక్ అవుతున్నారు. ఇందులో ప్రధానంగా రాజ్ తరుణ్ మాల్వి మధ్య జరిగిన చాటింగ్, మీటింగ్ల వ్యవహారం బయటపడింది. రాజ్ తరుణ్ మాల్వికి ప్రపోజ్ చేసినట్లుగా కూడా ఈ చాట్ లో తెలిసిపోయింది. ఇవే కాకుండా మాల్వి అనేక సార్లు రాజ్ తరుణ్ కు హోటల్ బుక్ చేసినట్లుగా తెలిసిపోతోంది. మరో షాకింగ్ ఏంటంటే వీరిద్దరి చాట్ లో గంజాయి, సిగరెట్లు కూడా కనిపించాయి. దీంతో వీళ్లు గంజాయి తీసుకున్నారేమోనన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇకపోతే ఫ్రెండ్స్ అంటూ చెప్పుకుంటూ వచ్చిన రాజ్ తరుణ్ ఈ చాట్ వ్యవహారం బయటపడటంతో ఆయన ఫ్యాన్స్ సైతం షాక్ అవుతున్నారు. ఇదిలా ఉంటే లావణ్య ఫిర్యాదు మేరకు నార్సింగి పోలీసులు ఇటీవల రాజ్ తరుణ్ కు నోటీసులు పంపించారు. అయితే తాజాగా అతడు విచారణకు హాజరు కావాల్సి ఉండగా షూటింగ్స్, బిజీ షెడ్యూల్స్ కారణంగా హాజరు కాలేకపోతున్నానని అతడి తరపు లాయర్ లేఖలో తెలిపారు. ఇక రోజుకొక మలుపు తిరుగుతున్న రాజ్ తరుణ్ లావణ్యాల ఎపిసోడ్ లో తాజాగా బయటపడ్డ ఈ వాట్సాప్ చాట్ లీక్ పై రాజ్ తరుణ్ ఏ విధంగా స్పందిస్తాడో చూడాలి మరి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.